2019 ఎలక్షన్స్లో స్టేట్ డెవలప్మెంట్ జరగాలంటే ఎవరు సీఎంగా వస్తే బాగుంటుంది?
ప్రస్తుతం ఉన్న ఇప్పుడు పరిణామాలు బట్టి అయితే మరి సీనియర్ మోస్ట్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు వస్తే మట్టుకు మన పరిపాలన మనకి అమరావతి ఏమైనా ఉండే, లేకపోతే పోలవరం ప్రాజెక్ట్ చూసుకున్న ఏం చూసుకున్నా, ఒక విద్యాభివృద్ధి చూసుకున్న దేనికన్నా డెవలప్మెంట్ అవ్వాలంటే ముందు 2019 తర్వాత మళ్ళీ సీఎంగా చంద్రబాబు నాయుడు గారు వస్తే మట్టుకి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో పరిగెడుతుందని చెప్పేసి నా కోరిక. అలాగే ప్రజలందరూ కూడా ఉద్దేశం కూడా చాలా మందికి చంద్రబాబు నాయుడు వస్తేనే మరి రాజధాని నిర్మాణం కోసమని, లేకపోతే పోలవరం ప్రాజెక్టు కోసమని, లేకపోతే నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఏదో కొద్ది ఆసరాగా ఈ రోజున 1000 రూపాయల నుంచి 2000 పెంచారు. అలాగే మరి వికలాంగులకి అయితే 1500 నుంచి 3000, మరి వృద్ధులకి గట్రా అయితే 1000 నుంచి 2000 రూపాయలు పెంచి మరి వాళ్ళందరినీ ఆదుకోవడం ఒక పెద్ద కొడుకులాగా ఆదుకోవడం జరుగుతుంది. మరి ఈయనే నెక్స్ట్ కూడా వచ్చేలాగా అయితే మట్టుకి మన ఆంధ్ర రాష్ట్రం కొద్దిగా ముందుకు వెళ్తుందని చెప్పేసి మన సాధించుకోగలం. ఇప్పుడు ఏదైతే మనల్ని ఎడగొట్టేసి మనల్ని ఏది లేకుండా చేసి మనల్ని నడవడి పెట్టారు, అటువంటి దాన్ని నానా ఆయన ఒక తెలివితేటలతో మనకి ఆంధ్ర రాష్ట్రాన్ని కొద్దిగా డెవలప్మెంట్ చేసి మరి ఈ రోజుని సచివాలయం కానీ సొంతంగా హైకోర్టు కానీ దేనైనా కదా మనం నిర్మించుకోగలిగాం. మరి ఇంకో 5 సంవత్సరాలు అయితే మట్టి ఇంకా అభివృద్ధి జరుగుతుందని నా ఉద్దేశం. ఇప్పుడు మనం సాధారణంగా గృహంలో ఇల్లు కట్టుకోవడానికి 6 నెలలు పడుతుంది. సాధారణ మధ్యతరగతి ఇల్లు కట్టుకోవాలంటే 6 నెలలు పడుతుంది. అదే ఒక అపార్ట్మెంట్ కట్టాలంటే 2 సంవత్సరాలు పడుతుంది. ఒక రాజధాని పెట్టాలంటే ఏదో చలుగోలు చెప్పేవాళ్ళు చాలా మంది చెప్పేది జరగట్లేదు, జరిగింది చెప్పాలి. అక్కడికి వెళ్ళి వాస్తవం చూసి చెప్తే తెలుస్తుంది ఏం జరుగుతుందో జరుగుతలేదో. ఇప్పుడు తాత్కాలికంగా ఇప్పుడు హైకోర్టు భవనానికి ఓ భవనంగా పెట్టారు, తాత్కాలికంగా మొన్ననే శంకుస్థాపన చేశారు. వెంటనే అయిపోవాలి కదా రాజధాని అది. మన ఇల్లు కాదు, 2 ఇల్లు కట్టేసుకుని దిగిపోయేది కాదు. అసెంబ్లీ కట్టాలి, మళ్ళీ సెక్రటరీ కట్టాలి, మళ్ళీ చాలా ఉంటాయి. మరి ఎమ్మెల్యేలకి క్వార్టర్స్ ఉంటాయి, ఎంపీల క్వార్టర్స్ ఉంటాయి, మినిస్టర్ క్వార్టర్స్ ఉంటాయి. మరి చాలా దారులు ఏర్పాటు చేసుకోవాలంటే అది 5 సంవత్సరాలకి 4 సంవత్సరాలకి అయిపోయేది కాదు. బ్రిడ్జి కట్టాలంటే 10-15 ఏళ్ళు పడుతుంది. అటువంటిది ఒక మన అమరావతి రాజధాని నిర్మించుకోవాలి, మొత్తాన్ని నిర్మించాలంటే కనీసం 10 సంవత్సరాలు లోపల పడుతుంది తప్ప 5 సంవత్సరాలకి లేదో చెప్తే జరగలేదని చెప్పి అతను వెళ్ళి ఏ రోజైనా చూసారు, వెళ్ళి జరిగిందో లేదు వాస్తవం చూసి చెప్పమనండి ఎవరైనా సరే. ఇప్పుడు ప్రతిపక్షాలు ఉన్నారు, జగన్ గారు ఉన్నారు, ఏం చేస్తున్నారు ఆయన? అసెంబ్లీ వెళ్ళి ఆడ ఏదో రోజు రోడ్డు మీద తిరగడం తప్పితే నగ్గిన కానీ ఏ రోజు చూసినా రోడ్డు మీద తిరుగుతున్నారు, పాదయాత్ర అన్నారు, ఆ యాత్ర అన్నారు. దానివల్ల ప్రజలకు వచ్చేది ఏమీ లేదు. అసెంబ్లీ పోరాడమనండి. వీళ్ళు మోడీ గారు ఏమి ఇచ్చారు, ఆంధ్ర రాష్ట్రం జరిగిన అన్యాయం గురించి పోరాడమని, పశ్చిమ గురించి దెబ్బలాడమనండి. దానివల్ల ప్రయోజనం ఉండదు తప్ప రోడ్లు అట్టుకుని ఏదో నడుచుకుంటూ పోవడం, 1000 కోట్లు 100 కోట్లు ఖర్చు పెట్టుకోవడం తప్ప ఆ ఖర్చు పెట్టి ప్రజలు ఖర్చు పెడితే ప్రజలు బాగుపడతారు, రాజధాని కూడా బాగుపడుతుంది. దాని గురించి ఆయన కూడా ఆ తిరగడం మానేసి రాజధాని గురించి కృషి చేయమనండి, అప్పుడు బాగుపడుతుంది.
ఈ 4.5 సంవత్సరంలో అభివృద్ధి అది ఎలా జరిగింది?
4.5 అభివృద్ధి అంటే మనకి ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు మొన్న ఏదో 1000 కిలోమీటర్ల కాంక్రీట్ వేశారని చెప్పి గిన్నీస్ బుక్ రికార్డు సాధించారు, అది వాస్తవమే. తర్వాత మోడీ గారు ఏది ఇస్తారని చెప్పారు, ఆయనతో కలిసి టైఅప్ పెట్టుకున్నారు. పెట్టుకున్న కాకుండా మధ్యలో మనం ఏం చేయాలంటే నిరాకరగా మాయను వదిలేశారు. అది అందరికీ వాస్తవం తెలిసిందే. సెంట్రల్ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు. పట్టించుకోలేదు, మన దగ్గర నిధులు లేవు. నిధులు లేనప్పుడు ఏం చేస్తారు చెప్పండి? ఇప్పుడు చంద్రబాబు ఎవరన్నా ముఖ్యమంత్రి చేయాలన్నా నిధులు ఉంటేనే చేయగలరు. మన ఆదాయం లేనప్పుడు అభివృద్ధి ఎలా జరుగుతుంది? మనం ఉన్న దాంట్లోనే అభివృద్ధి చేసుకుంటూ ప్రజలను చూసుకోవాలి, ఇటు అభివృద్ధి చేసుకోవాలి. దాన్ని బట్టి ఎదరగలుగుతారు తప్పించి అభివృద్ధి జరగట్లేదు. జరిగింది లేదు ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. ప్రజలు ఎంతవరకు జరిగిందని తెలుసు. రెండు సంవత్సరాలు జరగకపోవచ్చు. ఈ మధ్య 3 సంవత్సరాలు జరిగింది కదా. హౌసింగ్ అన్నారు, ఫస్ట్లో ఇవ్వలేదు. తర్వాత 2017-18 నుంచి కొంచెం స్టార్ట్ అయింది, 19 కూడా అవుతుందండి. అది జాయిగా అవుతే ఒకేసారి అవ్వాలంటే ఎవరికైనా చేయలేరు. అటువంటి మేధావి చేయలేడు. ఏ పదం లేదు, ఎంపీ పదం చేసినాడు వచ్చి సీఎం చేస్తాడంటే ఏమవుతుంది? ఏమవుతుంది?
కొత్త ప్రభుత్వానికి యువ నాయకులు చాలా మంది వస్తున్నారు కదా, ఒక అవకాశం ఇస్తే ఎలా ఉంటుంది?
యువ నాయకులు రానివ్వండి అంతే. సీఎం దాకా యువ నాయకులు వస్తే తెలియనోడు కాదు, పిచ్చోడి చేతిలో రాయి పెడితే ఎలా ఉంటుంది అంటే అలా ఉంటుంది. యువ నాయకులు ఉన్నారు, వాళ్ళు తెలివితేటలు ఉంటే వాళ్ళ తెలివితేటలు చూపించమనండి, గ్రామాల్లో చూపించమనండి, వాళ్ళు తిరిగి అభివృద్ధి గ్రామాల పట్టణాలు చూపించమనండి. యువ నాయకుల్ని పోరాడమనండి. నాయకులతో పదవుంటేనే పోరాడక్కర్లేదు కదా. యువ నాయకులు ప్రతి ఒక్కరికి హక్కు ఉంది, మనకి హక్కు ద్వారా పోరాడమనండి. శాసనసభ్యుల దగ్గరికి వెళ్ళి దెబ్బలాడమనండి. వెళ్ళి మా గ్రామానికి అభివృద్ధి జరగట్లేదు, శాసనసభ్యులు ఎన్నుకున్నాం కాబట్టి మాకు ఏం చేస్తామని చెప్పి అడగడండి. పదవి ఉంటేనే అడగక్కర్లేదు, ఎవరైనా పబ్లిక్ ఎవరన్నా అడగచ్చు, దాంట్లో అభ్యర్థి ఏం లేదు కదండి, ఎవరన్నా అడగచ్చు.
ఓకే.